ఈరోజు విజయవాడ గొల్లపూడి బీసీ భవన్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు ప్రాధాన్యత కలిగియాలని, అన్ని కులాల వారికి కార్పొరేషన్ చైర్మన్లను చేసి ఆయా కార్పొరేషన్ల ద్వారా ఆ కులాలకు ఏ కులాలైతే ఏ కార్పొరేషన్ అయితే కొంచెం షేక్ కార్పొరేషన్ గురించి కలుస్తానా, షేక్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీలను బీసీ ఈలుగా చేసి ఆ బీసీ ఈలో కూడా షేకులు అనేటువంటి ఎంతమంది ఉన్నారు, ఈ షేకులు ఏం పని చేసి జీవిస్తూ ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేదా, వీరికి ఏ విధంగా ప్రభుత్వం సహాయపడాలా, వీళ్ళకి ఏదైనా గ్రూపులుగా ఏర్పాటు చేసి ఆర్థిక సహాయం ఏమైనా చేయాలా, ఆర్థికంగా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిగియాలనే ఆలోచనతో ఈ షేక్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి 30 లక్షల మంది ఈ షేక్ కార్పొరేషన్లో ఈ షేక్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ 30 లక్షల మంది ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, స్కిల్ డెవలప్మెంట్స్ అయితేనేమి, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా టీ షాపులు, పూల షాపులు, కూరగాయల వ్యాపారాలు, ఎలక్ట్రీషియన్ టైలర్ షాపులు, మెకానిక్ షాపులు, అనేక విధాల కార్మికుల మాదిరిగా వీళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలా అభ్యున్నతికి అభివృద్ధికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఒక ప్రణాళిక తయారు చేసి వీళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వీళ్ళకు ఏదైనా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ కార్పొరేషన్ ప్రయత్నం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు నా మీద, కడప జిల్లా ప్రొద్దుటూరు వాసి నా మీద నమ్మకం ఉంచి ఈ షేక్ కార్పొరేషన్ను చైర్మన్ గా నన్ను కేటాయించడానికి ఈ 30 లక్షల మంది ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నారో, ఏ ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నారో ఆ ప్రాంతాలన్నీ గమనించి ఆ ప్రాంతాల్లో నుంచి వాళ్ళ బాగోగులను చూసి వాళ్లకు అభ్యున్నతి కోసము ఏం చేస్తే బాగుంటుందో ఒక ప్రణాళిక తయారు చేసి మన ప్రభుత్వానికి తెలియజేసి, ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వాళ్ళకు సహాయం చేసే విధంగా ముందుకు పోయే విధంగా మనం ప్రణాళిక తయారు చేసుకోవాలని ఈరోజు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సబితమ్మ గారు, డైరెక్టర్ గారు అందరితో ఇప్పుడే నేను బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి ఇంకా 4-5 రోజుల్లో వాళ్ళతో కలిసి మనకు ఎన్ని నిధులు ఏమైనా ఉన్నాయా, ఫండ్స్ ఏమైనా అలాట్మెంట్ అయినాయా లేదా, అన్ని విధాలుగా చూసుకొని వాళ్లకు సహాయం చేసే విధంగా పనిచేస్తానని చెప్పి సభాముఖంగా ఈ పాత్రికేయుల విధంగా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా విధంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముక్తారాను నేను ఆంధ్రప్రదేశ్ షేక్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్ గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ షేక్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధగా అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ షేక్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాల అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.